దాదాపుగా 0.7%, 75% మేర ఈరోజు నష్టాన్ని మనము చూడవచ్చు. ఇటు sensex లో కూడా అదే పరిస్థితి కంటిన్యూ అవుతుంది. sensex లో కూడా దాదాపుగా 0.8% మేర నష్టాలు మనం చూసి చేసేవాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాన్ని ఈరోజు డిస్కస్ చేద్దాం. వీటన్నిటిని మనతో పాటు డిస్కస్ చేయడానికి certified financial advisor and planner GV Rao గారు ఉన్నారు. హలో సార్, నమస్తే, welcome to the show. అలా పోస్ట్ చేసిన క్వశ్చన్స్ని కూడా నేను సమయానుసారంగా అడిగి జీవి రావు గారి ద్వారా మీకు ఆన్సర్స్ తెలియజేసే ప్రయత్నం చేస్తాను. సరే, ఏంటండి సిచ్యువేషన్ ఏంటి? ఇక్కడ కొద్దిగా ఆల్ టైమ్ హైస్ నుంచి కాస్త తిరోగమనంలో ఉన్నాయి మార్కెట్స్. ఆల్మోస్ట్ ఒక 1000 పాయింట్స్ మేర కరెక్ట్ అయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఈ మంత్ స్టార్టింగ్లో కావచ్చు, మిడ్ ఆఫ్ the month కావచ్చు, కొద్దిగా రైజ్ అయిన markets. What do you suggest like for the investors? అదేవిధంగానే మీ అనాలిసిస్
నిరాశాజనకంగా ఉండటం, అలాగే ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ కూడా ఆశించిన స్థాయిలో ఫలితాలను ప్రకటించకపోవటం జరిగింది. ఐసిఐసిఐ బ్యాంకు ఆశించిన మేరకే ఫలితాలు ప్రకటించినప్పటికి కూడా 2023లో మార్కెట్లో ఏదైతే ఒక హయ్యర్ లెవెల్ ఆఫ్ రిటర్న్స్ వచ్చాయో సేమ్ లెవెల్ ఆఫ్ రిటర్న్స్ మనం 2024లో ఎక్స్పెక్ట్ చేయలేము.
యూట్యూబ్లో కొంతమంది ప్రశ్నలు ఆల్రెడీ సంధించారు, అడిగారు. రేమండ్ గురించి అడుగుతున్నారండి ఆనంద్ కుమార్ గారు. రేమండ్ Shares 1500 రూపాయల్లో ఉన్నాయంట, షార్ట్ టర్మ్ కోసం హోల్డ్ చేయమంటారా, ఎగ్జిట్ అవ్వమంటారా అని అడుగుతున్నారండి.
షార్ట్ టర్మ్ కోసం అయితే మనం చూసుకుంటే ఏం చీప్గా ఏం లేదు. తర్వాత ఇక్కడి నుంచి ఏదన్నా మీకు మేజర్ కరెక్షన్ వచ్చినప్పుడు మాత్రమే ఫ్రెష్ బై గురించి ఆలోచించాలి. ఈ యొక్క కంపెనీ యొక్క ఫలితాల్లో రెవెన్యూ గ్రోత్ అనేటువంటి గైడెన్స్ కొంచెం తగ్గించినప్పటికీ ఓవరాల్గా top rated private sector banks కన్నా కూడా
Sir, long term.
IRFC, SJVN.
And RITES, RITES, RITES.
RITES
Okay,
మూడు, ఈ మూడు సార్.
లాంగ్ టర్మ్ కోసమా షార్ట్ టర్మ్ కోసం అన్నారండి?
ఉంది ఇప్పుడు ప్రస్తుతం. అంటే ఈ మొమెంటంలో ఏంటంటే చాలా షార్ట్ టర్మ్ ఆలోచనతో ఉండేవాళ్ళం, ఆ మొమెంటంని క్యాచ్ చేస్తూ బై చేసి ఇమీడియట్గా ప్రాఫిట్ తీసుకోవచ్చు. Long term investor current రేట్లో ఎంటర్ కావటం మాత్రం అడ్వైజబుల్ కాదండి.
సార్ ఇంకొకటి కరూర్ వైశ్య బ్యాంక్ 160లో ఉన్నాయి సార్.
ఒకవేళ ఈవెన్ కాస్త ప్రాఫిట్లో ఉన్నప్పటికి కూడా తొందరపడి అమ్మవలసిన అవసరం లేదు. డెఫినెట్గా హోల్డ్ చేయండి కరూర్ వైశ్య బ్యాంక్ని.
Right sir, Karur Vysya bank hold చేయొచ్చు అంటారు 160.
షార్ట్ టర్మ్ కోసం అవాయిడ్ చేయటం. ఇప్పుడు మనకి చూస్తే ఇటీవల కాలంలో ఈ షేర్లన్నీ కూడా పిఎస్యు బ్యాంక్స్ ఇవన్నీ చాలా పెరిగాయి. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో షార్ట్ టర్మ్ ఆలోచనతో కనుక కొంటే రిస్క్ చాలా ఎక్కువ అని చెప్పొచ్చు. అందుకని షార్ట్ టర్మ్ కోసం అయితే డెఫినెట్గా అవాయిడ్ చేయమనే చెప్తానండి.
రైట్ అండి, కాలర్ తీసుకుందాం. ప్రొద్దుటూరు నుంచి అశోక్ గారు. అశోక్ గారు నమస్తే.
నమస్తే సార్, జీవి రావు గారికి కూడా నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఆర్ఆర్ RR cable.
ఒకసారి రిపీట్ చేయండి sir.
RR cable, okay,
ఎంతలో అండి?
1740లో కొన్నా, 1740.
Okay,
right,
60 షేర్లు ఉన్నాయి సార్. దాంట్లో ఉండమంటారా, ఎగ్జిట్ కమ్మంటారా సార్? తర్వాత వచ్చేసి ఎలక్ట్రో స్టీల్ 120లో కొన్నాను సార్.
right sir.
okay,
Electro steel
అవును సార్.
120.
ఎంత? 120లో ఉన్నాయి. Right sir,
120లో షేర్లు ఉన్నాయి sir.
right sir, right sir. RR cable గురించి చూద్దామండి. ఆర్ఆర్ కేబుల్ 1460లో ట్రేడ్ అవుతుంది, అదే కదండి?
అవును సార్, అవును సార్.
రైట్ సార్, 1460లో ట్రేడ్ అవుతోంది. 52లో 1136 రూపాయలు, 52 హై 1820 రూపాయలు ఉన్నాయండి.
అవును సార్.
సో ఆల్మోస్ట్ మీరు చాలా హై రేట్లో ఎంటర్ అయ్యారు. ఇప్పుడు ఏంటంటే ఆ ప్రైస్కి చాలా గ్యాప్ ఉండటమే కాకుండా దానికి రీచ్ అవటం కూడా ఇమీడియట్గా జరగకపోవచ్చు అండి. But at the same time
right, నేను చెక్ చేస్తానండి. ఈలోపు ఒక యూట్యూబ్ క్వశ్చన్ తీసుకుందాం. జూపిటర్ వ్యాగన్స్ గురించి అడుగుతున్నారండి. అలాగే యా, జూపిటర్ వ్యాగన్స్ చూద్దాము. 1 నుంచి like 1.5 to 2 years హారిజన్లో తీసుకోవచ్చా అని అడుగుతున్నారు రాఘవేంద్ర గారండి. Jupiter Wagons.
Jupiter Wagons long term కోసం డెఫినెట్గా మంచి కంపెనీ అండి. మీరు 1.5 to 2 years time కోసం అయితే ఎవ్రీ డిప్లో స్మాల్ క్వాంటిటీస్ బై చేసే ప్రయత్నం చేయొచ్చండి.
Right sir. Electro steel casting ఇందాక అడిగారు ప్రొద్దుటూరు నుంచి అశోక్ గారు, అది డేటా వచ్చిందండి. 120 రూపాయలు వీరు కొన్నారు. 153 రూపాయలు, 154 రూపాయలు ట్రేడ్ అవుతోంది ఇవాళ. 52లో 32 రూపాయలు, 52 హై 155 రూపాయలు ఉందండి. ఇప్పుడు ఆల్మోస్ట్ దగ్గరలో ఉన్నాం.
అంటే ఇప్పుడు ఇది మంచి మొమెంటంలో ఉందండి. ఈ మొమెంటం కంటిన్యూ అయ్యే అవకాశం కూడా ఉంది కాబట్టి 150 రూపీస్ టాప్ లాస్ని పెట్టుకుని మీరు 175 టార్గెట్ తోటి హోల్డ్ చేయండి. బహుశా ఈ target maybe if you are lucky enough ఒక నెలలో కూడా రీచ్ అవ్వచ్చేమో. బట్ స్టాప్ లాస్ని పెట్టుకోవటం మాత్రం మర్చిపోబాకండి.
రైట్ అండి, మరో కాలర్ తీసుకుందామండి. కూకట్పల్లి నుంచి నాగార్జున గారు.
హలో,
నాగార్జున గారు నమస్తే.
నమస్తే సార్, హరీష్ గారు. Good afternoon sir.
నమస్తే sir.
So happy Independence Day,
Thank you అండి. Happy Republic Day.
Republic Day, Republic
Thank you. చెప్పండి చెప్పండి సార్.
రావు గారికి కూడా రిపబ్లిక్ డే చెప్పండి sir. Sir, present current price NTPC
మీ వాయిస్ క్రాక్ అవుతుందండి, కొద్దిగా నిదానంగా ఒకసారి రిపీట్ చేయండి.
కరెంట్ ప్రైస్లో NTPC, NHPC and JTL industry,
JPL.
JTL
Okay, ఇది ఎన్హెచ్టిసి ఏదండి?
NHPC, NTPC.
NHPC sir, NHPC,
NHPC, okay okay. JTC, JTL వీటిని తీసుకోవచ్చా అని అడుగుతున్నారు.
JTL, NHPC.
Got it అండి.
రైట్ సార్, ఎన్టీపీసీ చూద్దామండి ఫస్ట్.
ఎన్టీపీసీ అండి ఆల్రెడీ చాలా పీక్లో ఉంది. ఇప్పుడు ఫ్రెష్ బయింగ్ అయితే కరెంట్ రేట్లో అయితే అవాయిడ్ చేయండి. మన ఎన్టీపీసీ లాస్ట్ 1 ఇయర్లో కూడా ఎక్స్ట్రాడినరీ రిటర్న్ ఇచ్చింది ఇన్వెస్టర్కి. సో అట్లా ఉంది కదా అని చెప్పి బాగా పర్ఫామ్ చేస్తూ వచ్చిందని చెప్పేసి ఇప్పుడు ఈ రేట్లో ఎంటర్ అవటం అయితే వాల్యుయేషన్ కంఫర్ట్ లేదు, అడ్వైజబుల్ కాదు. మళ్ళీ ఏదైనా కరెక్షన్ ఉన్నప్పుడు మాత్రం ఎన్టీపీసీలో ఎంటర్ అయ్యే ప్రయత్నం చేయండి.
ఓకే సార్, ఎన్హెచ్పిసి అండి?
ఎన్హెచ్పిసి ఇప్పుడు కరెంట్ రేట్లో కూడా బై చేయొచ్చండి. ఇన్ఫ్యాక్ట్ ఇంకా చాలా పొటెన్షియాలిటీ ఉంది ఎన్హెచ్పిసి అయితే,
పొటెన్షియల్ ఆల్మోస్ట్ 52 హైలో ఉంది, బట్ పొటెన్షియల్ ఉందంటారు.
బట్ పొటెన్షియల్ ఉందండి ఇంకా కూడా.
ఓకే
సో కరెంట్ రేట్లో కూడా కొనొచ్చండి ఎన్హెచ్పిసి.
రైట్ అండి. జేటీఎల్ చూద్దామండి ఒకసారి. జేటీఎల్ ఇండస్ట్రీస్ వస్తుంది. జేటీఎల్ ఇండ్ 255 రూపాయలు ట్రేడ్ అవుతుందండి ఇవాళ. 52లో 142, 52 హై 267 ఉందండి. దాదాపుగా 52 హై దగ్గరలో ఉన్నాం మనం.
ఇది కూడానండి వాల్యుయేషన్ కంఫర్ట్ లేదు. అంటే ఇప్పుడు మీరు ఫ్రెష్ బయింగ్ చేయాలనుకుంటే మాత్రం ఈ రేట్లో కాకుండా ఏదన్నా మార్కెట్లో ఈ యొక్క షేర్ పర్టికులర్ షేర్లో ఏదన్నా స్ట్రాంగ్ కరెక్షన్ ఉన్నప్పుడే లాంగ్ టర్మ్ కోసం ఆలోచన చేయండి.
రైట్ అండి. రైట్ సార్, ఇంకొకటి చూద్దామండి. గ్రాన్యూల్స్ అండి. గ్రాన్యూల్స్ 25% ప్రాఫిట్లో ఉన్నారంట.
ఓకే,
ఎగ్జిట్ అయ్యి పిఎఫ్సి షిఫ్ట్ అవ్వమంటారా అని అడుగుతున్నారండి.
గ్రాన్యువల్స్ మంచి ప్రాఫిట్లో ఉంటే ప్రాఫిట్ బుక్ చేసుకోవడం తప్పేం లేదు. కాకపోతే అక్కడి నుంచి కూడా ఇంకా గ్రోత్కి అవకాశమే ఉంది కారండి, అది ప్రాఫిట్ అయితే బుక్ చేసుకోండి. లేకపోతే పిఎఫ్సి విషయానికి వచ్చినప్పుడు fire finance corporation already last 1 ఇయర్లో చాలా మంచి రిటర్న్ ఇచ్చేస్తుంది ఇప్పటికే. ఇక్కడి నుంచి మరీ ఎక్కువ గ్రోత్ ఉండకపోవచ్చు అండి ఇమీడియట్గా. అందుకని చెప్పి గ్రాన్యువల్స్ అమ్మితే వచ్చినటువంటి ప్రాఫిట్ని ప్రస్తుతానికి మీరు క్యాష్లోనే ఉండి మళ్ళీ ఈ పిఎఫ్సిలో ఏదైనా కరెక్షన్ గట్టిగా వస్తే అప్పుడు ఎంటర్ అయ్యే ప్రయత్నం చేయండి. ఎప్పుడైనా ఒక స్టాక్ని అమ్మామంటే ఇమీడియట్గా అదే రోజు ఇంకో షేర్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు కొంత టైం క్యాష్లో కూడా ఉండి సరైన ఆపర్చునిటీ కోసం వెయిట్ చేయడం బెస్ట్ అవుతుందండి.
Right sir, will move on to next question. Prasanna గారు అడిగారు ఇందాక డౌట్ అది. ఇప్పుడు రాకేష్ రెడ్డి గారు అడుగుతున్న మరో డౌట్ చూద్దాం. హింద్ కాపర్ అండి 264 రూపాయల్లో ఉన్నాయంట. So hold or exit for short term అడుగుతున్నారండి హింద్ కాపర్.
ఇంకా అప్పర్ షార్ట్ టర్మ్ కోసం అయితే మాత్రం ఎగ్జిట్ అనే చెప్తానండి. కంపెనీ ఫండమెంటల్గా మంచి కంపెనీ అయినప్పటికి కూడా మీకు ఇప్పుడు ఉండేటువంటి వాల్యుయేషన్ పరంగా షార్ట్ టర్మ్లో మీరు ప్రాఫిట్లో ఉంటే డెఫినెట్గా ప్రాఫిట్ బుక్ చేసుకోండి.
రైట్ సార్, ఇంకొకటి సత్యవతి గారు అడుగుతున్నారు, టాటా పవర్ ప్రజెంట్ ప్రైస్లో బై చేయొచ్చా చెప్పండి అని అడుగుతున్నారండి. అంట హోల్డ్ ఆర్ ఎగ్జిట్ ప్లీజ్ అని అడుగుతున్నారండి.
చూడండి ఒకసారి.
రైట్ సార్, ఆర్ఎస్ సాఫ్ట్ గురించి.
Got it. ఈరోజు 65 రూపాయలు ట్రేడ్ అవుతోంది. ఆల్మోస్ట్ ఫ్లాట్ ట్రేడింగ్ అనిపిస్తుందండి. 21 రూపీస్ 52 లో ఉంటే 69 రూపీస్ 52 హై ఉంది. 167 crore company, like market cap ఉన్న కంపెనీ అండి.
అయితే ఆయన లక్కీగా ఇప్పుడు ప్రాఫిట్లోనే ఉన్నారు. ఆల్మోస్ట్ ఒక 9 to 10% profit రేంజ్లో ప్రాఫిట్ బుక్ చేసుకోవటం మంచిదండి. ఎందుకంటే మార్కెట్ క్యాపిటలైజేషన్ మరీ ఎక్కువ కాదు, తర్వాత రిస్క్ ఎక్కువ కాబట్టి ఇప్పుడు కరెంట్ రేట్లో మీకు ప్రాఫిట్ ఉంది కాబట్టి ప్రాఫిట్ తీసుకోవటమే మంచిదండి.
రైట్ సార్, రైట్ అండి. అది ఆల్మోస్ట్ ఈరోజు అప్పర్ ఫ్రీజ్ అయినట్టుంది 5%లో.
హలో,
యాజ్ you suggested, chance దొరికినప్పుడు ఎగ్జిట్ అవ్వడం బెటర్ అంటారు. సతీష్ గారు మరో కాలర్ ఉన్నారండి, హైదరాబాద్ నుంచి తీసుకుందాం. సతీష్ గారు నమస్తే
నమస్తే అండి.
సార్, చెప్పండి సార్.
గుడ్ ఆఫ్టర్నూన్ జీవీరావు గారు.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
సార్, ప్రజెంట్ రేట్లో లాంగ్ టర్మ్ కోసము హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఒకటి, టాటా టెక్నాలజీ ఒకటి తీసుకోవచ్చా సార్? 3 ఇయర్స్.
కోసమే కాకుండా జనరల్ వ్యూవర్స్ కోసం కూడా చెప్తున్నాను. హెచ్డిఎఫ్సి బ్యాంక్ విషయంకి వచ్చినప్పుడు అండి, ఇప్పుడు ప్రజెంట్ క్వార్టర్ 3 తర్వాత చాలా ఒడిదుడుకులు ఎదురైంది. అయితే అసలు ముందుగా ఈ హెచ్డిఎఫ్సి బ్యాంక్ షేర్ తగ్గటానికి ప్రధానమైన కారణం ఏంటని గమనిస్తే, హెచ్డిఎఫ్సితో మెర్జర్ అయిన తర్వాత Investors ఎక్స్పెక్టేషన్స్ రీచ్ కాలేక క్వార్టర్ 3లో ఎప్పుడైతే నెట్ ఇంట్రెస్ట్ ఇన్కమ్ మార్జిన్ అనుకున్న స్థాయిలో రాలేదో అక్కడి నుంచి మార్కెట్లో ఈ షేర్ పడటం మొదలైంది. ఇది 52 వీక్ హై 1750.
అవును సార్, నమస్కారం సార్.
హైదరాబాద్ నుంచి అండి.
అవును అవును,
నమస్తే సార్, చెప్పండి.
నమస్తే సార్. ఇది అదానీ ఎనర్జీ సొల్యూషను 1150లో తీసుకున్నాను, ఎగ్జిట్ ఆర్డర్.
ఇంకోటి ఏంటండి?
ఇంకోటి ఐఆర్సిటిసి 870లో తీసుకున్నాను.
1 ఇయర్కి ఎలా ఉంటుందో సార్, రెండు చూసుకుందాం అనుకుంటున్నాను.
రెండు ఫ్రెష్ బై.
తీసుకోమంటారా, వెయిట్ చేయమంటారా?
రైట్ సార్, ఒక్క నిమిషం, శ్రీరామ్ ఒకటి చూస్తాను, మీరు కొద్ది డీటెయిల్స్ ఏమన్నా అవసరమైతే చెప్తారు కానీ.
పాలీక్యాబ్ విషయానికి వస్తే మాత్రం అండి, మీరు లాంగ్ టర్మ్ కోసం అయితే డెఫినెట్గా బై చేయొచ్చండి.
ఓకే,
కాకపోతే కొందాం అనుకున్న క్వాంటిటీ మొత్తం సింగిల్ టైం కొనకుండా దాన్ని డివైడ్ చేసుకుని మంత్లీ కొన్ని షేర్లు కొంటా వెళ్ళండి. పాలీక్యాబ్ లాంగ్ టర్మ్కి డెఫినెట్గా హోల్డ్ చేయదగినటువంటి కంపెనీ అండి.
ఇది శ్రీరామ్ పిస్టన్సా క్రిస్టల్సా అండి మీరు అడిగింది?
పిస్టన్స్.
పిస్టన్స్ అండి, PIS.
Okay, pistons, Shriram pistons.
అవునండి.
రైట్ సార్, నేను చూస్తాను. కొద్దిగా లైక్ టెక్నికల్లీ నెట్ కొద్దిగా స్లో ఉంది. ఈలోపు ఒక క్వశ్చన్ యూట్యూబ్ నుంచి చూద్దామండి. IREDA గురించి అడుగుతున్నారండి. ఒక 20% ప్రాఫిట్లో ఉన్నారంటే ప్రాఫిట్ బుక్ చేసుకొని ఎగ్జిట్ అవ్వమంటారా లేకపోతే కంటిన్యూ చేయమంటారా?
డెఫినెట్గా ప్రాఫిట్ బుక్ చేసుకోండి. నిజానికి మీరు కేవలం 20% ప్రాఫిట్లోనే ఉండారేమో కానీ చాలామంది ఎవరికైతే పబ్లిక్ ఇష్యూ అలాట్ అయ్యాయో వాళ్ళు మోర్ దెన్ 100% ప్రాఫిట్లో.